ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఎంత కొన్నారన్నా?
డెబ్బై.
డెబ్బై వేలు.
ఐదు వేలు చూడు.
ఐదు నెలల చూడండి.
అవును, కొత్తపల్లి, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏ ఊరన్నా? నరసరావుపేట, కొత్తపల్లి, పల్నాడు జిల్లా.
అవును, అదొకటే.
ఇది ఒకటేనా? ఐదు నెలల చూడు చెక్ చేయించుకున్నారన్నా?
చూడు, చెక్ చేయించుకున్నాం.
చూడొచ్చు గేదెను. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
ఎన్ని ఒక మూడో ఈత ఉంటుందేమో.
మూడు అయితే ఉంటుందా?
అవును, పర్వాలా,
ఎట్లా అనిపించింది అన్న రేట్ ఈరోజు? పర్వాలేదా? ఇది ఒకటేనా, ఇంకేమైనా తీసుకుంటున్నారా?
తీసుకోవాలి ఇంకా.
ఇంకా తీసుకోవాలా? ఎట్లున్నాయి మీ దగ్గర పాల రేటు?
మాకు సెవెంటీ ఎస్సి
సెవెంటీ పడుతుంది. ఇది డైరీ డైరీకా?
డైరీకి విడిగా పోసినా కానీ ఎనభై.
డైరీకి ఎనభై పడుతుందా? ఓకే.
గేదె సెవెంటీ థౌజండ్కు సేల్ అయిందంట. ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ అనేసి చెప్తున్నారు. ఐదు నెలల సూడి డెబ్బై వేలకు అమ్ముడైంది. గేదె సైజ్ చూసుకోవచ్చు. Hi everyone, this is Kypa Ravindra Reddy. ఇది నాలుగో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ పశువుల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూపిస్తాను. దాని తర్వాత ఏ ఏ రేట్లలో గేదెలు అమ్ముడైపోయినాయో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఈ వీక్ గేదెలు కొనడానికి రైతులు అయితే కొంచెం తక్కువ మంది వచ్చారు. గేదెలు కూడా లాస్ట్ వీక్ అమ్ముడైనన్ని అయితే అమ్ముడవలేదు. పడ్డ దూడలు అయితే బాగానే వచ్చాయి, కానీ చిన్న చిన్న దూడలు అయితే ఈ వారం తక్కువ వచ్చాయి. ఒక సంవత్సరము, సంవత్సరంన్నర లోపు దూడలు అయితే లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వీక్ అంతగా రాలేదు, కొన్ని వచ్చినాయి అంతే. ఇవన్నీ హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు, సూడి గేదెలు ఇవి. ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇది కొత్త ఛానల్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముర్రా పడ్డదూడలు ఉన్నాయి, చూడొచ్చు గేదెలను. ఇక్కడ ముర్రా బుల్లు ఉంది, హెవీ సైజ్ ఉంది ఈ బుల్లు, క్వాలిటీ చూడొచ్చు. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా సేల్కు చెప్తుంటారు. పాడి గేదెలు, సూడి గేదెలు, పడ్డలు అట్లా. ఛానల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే అక్కడ స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. గేదెలు అయితే ఈ వారం పర్లేదు, బాగానే వచ్చాయి మార్కెట్కు. ముర్రా, జాఫరాబాది, graded murrah, బన్నీ జాతి గేదెలు వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ఎక్కువైతే మీకు ముర్రా, జాఫరాబాది గేదెలు ఈ రెండు బ్రీడ్స్ బాగా ఎక్కువ ఉంటాయి. మార్కెట్ ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు, పన్నెండున్నర వరకు ఫుల్ ఉంటుంది. దాని తర్వాత గేదెలు రిటర్న్ వెళ్ళిపోతాయి పన్నెండున్నర తర్వాత. ఇవి పడ్డదూడలు.
అన్న ఎన్ని తెచ్చినావు?
అన్న ఇవాళ పది
పది తెచ్చినావా? ఎంత చెప్తున్నావు రేటు?
రేట్ అన్న ఒకటి నలభై ఐదు అన్న.
నలభై ఐదా? ఏవి ఇంకా ఇవి ఇవే మొత్తం
అని మన
ఇవన్నీ పడ్డదూడలు. వీటి వయసు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని మూడు సంవత్సరాలు ఉంటాయి, కొన్ని రెండున్నర సంవత్సరాలు ఉంటాయి, ఇంకా చిన్నగా ఉంటే రెండు సంవత్సరాలు కూడా వస్తుంటాయి. సైజును బట్టి రేట్ అయితే ఉంటుంది, బ్రీడును బట్టి నలభై వేలు, నలభై ఐదు వేలు, చిన్న సైజులు అయితే ముప్పై ఎనిమిది వేలు అట్లా చెప్తుంటారు రేట్లు. ఇంకా మనము ధరలు తెలుసుకుందాము, రేట్లు ఎలా ఉన్నాయో. జాఫరాబాదీ బుల్లు, దీని ధర యాభై వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్. రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, బేరం ఆడుకుంటే తగ్గుతుందంట. దీని వయసు రెండు సంవత్సరాలు అబోవ్ ఉంటుంది. క్వాలిటీ చూసుకోవచ్చు. ఈ రెండు గేదెల రేట్లు అడుగుదాము, ఎంత చెప్తున్నారు.
సుడియా బ్రదర్?
రెండు రెండు వస్తుంది బ్రదర్.
ఎంత చెప్తున్నావు రేటు?
రెండింటిగా రెండు రెండు ముప్పై అయిపోయినా.
రెండుకి రెండు ఎన్ని నెలలు సుడి ఉన్నాయి?
రెండు ఒకటి పదిహేను రోజులు తీస్తే, ఒకటి ఇరవై రోజులు తీస్తుంది.
ఒకటి పది రోజులు, ఒక పది రోజులా?
ఒకటి ఇరవై రోజులు, ఒకటి పది రోజులు.
పది రోజులా? ఎన్ని సార్ పాలు ఇవి?
ఇది ఏడు ఇస్తుంది నా పూటకు, ఏడు పైన ఇస్తుంది. అది నాలుగు ఐదు ఇస్తుంది పూటకు.
ఎవరన్నా మీది? కల్వకుర్తి. ఓకే బ్రదర్, వాళ్ళు కల్వకుర్తి నుంచి తీసుకొచ్చారు ఈ గేదెలను.
రెండు గేదెలు నిండు సూడి మీద ఉన్నాయి. టూ ల్యాక్స్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియబుల్ అంట ప్రైజు. ఈ రెండు గేదెలు ఒక లక్ష అరవై ఐదు వేలకు అమ్ముడైనాయి, వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. అంటే ఒక్కొక్కటి యావరేజ్ మీద ఎనభై రెండు వేల ఐదు వందలు పడింది, eighty two thousand five hundred. ఇదేమో తొమ్మిది నెలల సుడితో ఉంది, nine months pregnant buffalo. Size చూసుకోవచ్చు, చూడొచ్చు గేదెను. ఈ గేదె పక్కనున్న గేదె ఆరు నెలల సుడితో ఉంది. ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్. రెండు యావరేజ్ మీద కొనుక్కున్నారు వీళ్ళు వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. ఈ గేదెలను ఆంధ్ర సైడ్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ రెండు గేదెలను.
ఈ గేదె తొంభై ఐదు వేలకు సేల్ అయింది, నైంటీ ఫైవ్ థౌజండ్కు. ఎనిమిది నెలల సుడింది, ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్. నెక్స్ట్ ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది, సెవెంటీ ఫైవ్ థౌజండ్కు. ఇది కూడా సుడి గేదెనే, చూడొచ్చు, నైంటీ ఫైవ్ థౌజండ్. నెక్స్ట్ ఇంతే మూడో అయితే గేదె అనేసి చెప్తున్నారు, third lactation buffalo. Chennai side వాళ్ళు కొనుక్కోవడం జరిగింది, చెన్నై నుంచి వచ్చి తమిళనాడు స్టేటు. ఈ గేదె ఏడు నెలల సుడింది, అరవై ఒకటి వేలకు సేల్ అయింది, సిక్స్టీ వన్ థౌజండ్కు.
ఆర్డర్ చూడొచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎనిమిది నెలల సుడింది. ఇది బ్రదర్ ఇది ఎంత? ఫిఫ్టీ యాభై యాభై ఆరు యాభై ఆరు వేలకు సేల్ అయింది. ఎనిమిది నెలల చూడండి, ఎనిమిది నెలల చూడండి. రెండు గేదెలు ఒకే బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. ఈ గేదె ఒక లక్ష పదివేలకు సేల్ అయింది. ఐదు నెలల సుడి ఉంది, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్. పాలదారులు చెక్ చేసుకుంటున్నారు. ఆంధ్ర సైడ్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ గేదెను.
చూడొచ్చు గేదెను.
బ్రదర్ ఇది ఒకటేనా? ఈ రెండు ఇది ఎంత పడిందన్న? ఇది ఎంత పడింది? ఇది ఇది ఎనభై ఐదు. ఎన్ని నెలల సుడి ఇది? నాలుగు నెలల?
ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. కొన్ని పాలు కూడా ఉన్నాయనేసి చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ రెండు గేదెలు తీసుకున్నాం అనేసి చెప్తున్నారు. ఇంకా గేదెలు తీసుకుంటారంట. ఇది ముర్రా జాతి దూడ, ఇరవై ఐదు వేలకు అమ్ముడైంది, ట్వంటీ ఫైవ్ థౌజండ్కు. గుంటూరు బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ దూడను. దీని వయసు సంవత్సరం రోజులు ఉంటుంది, వన్ ఇయరు.
ఈ దూడలు ఒక్కొక్కటి ముప్పై ముప్పై వేల ప్రకారం సేల్ అయినాయి, థర్టీ థౌజండ్. మొత్తము ఐదు తీసుకున్నారు. ఐదు కలిపి లక్ష యాభై వేలు అయినాయి.
One lakh fifty thousand.
Average మీద తీసుకున్నారు వీళ్ళు. మీరేనా బ్రదర్ తీసుకుంది? ఎక్కడ, ఏ ఊరు?
రాయపూర్,
రాయపోల్. ఏ డిస్టిక్ వస్తుంది?
రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
రంగారెడ్డి డిస్టిక్. ఎట్లా ఉన్నాయి ఇంటి దగ్గర దూ పడ్డలు ఉన్నాయా?
ఉన్నాయి పట్టాలంటే ఇదే ఫస్ట్ పట్టాలు తీసుకోవడం.
పడ్డలు తీసుకోవడం ఫస్ట్ టైమా? గేదెలు ఎన్ని ఉన్నాయి?
గేదెలు నాలుగు ఐదు ఉన్నాయి.
నాలుగైదు ఉన్నాయి. ఎర్రగడ్డకు ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం
ఎట్లా అనిపించింది రేటు పడ్డలు?
కొంచెం ఒక ఐదు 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 ఆరు వేలు ఎక్కువ ఎక్కువ అన్నట్టు అనిపించింది.
ఎక్కువ వాళ్ళు ఎంత చెప్పినారు చెప్పడం?
వాళ్ళు చెప్పడం రెండింటికి అరవై ఎనిమిది వేలు చెప్పి
అంటే సారా సోటం ఎంత పడ్డాయి ఒక్కొక్కటి? ముప్పయా?
ఇక ఒకటి ముప్పై ఒకటి
ముప్పై పడింది యావరేజ్ మీద. అంటే రేట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించిందా మీకు?
రేటు
ఎట్లా పడుతుంది మీకు పాల రేటు మీ ఇంటి దగ్గర?
అక్కడనా ఊర్లో యాభై ఐదు.
యాభై ఐదు. అంటే మామూలు ఇంటి దగ్గర గౌడు గేదెలు ఉన్నాయి, ముర్రా ఉన్నాయా?
వేరే వేరే గేదెలు ఉండే అంటే తీసేసినాము.
గ్రేడ్ మొత్తం తీసేసినారు మొత్తానికి మొత్తము.
ఇప్పుడైతే ఇవి తీసుకున్నాం ప్రజెంట్
ఎంత పడుతున్నాయి డైరీకి పాల రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు. ఇండ్లకు
ఇండ్లకి ఎనభై వస్తుంది, డెబ్బై నుంచి ఎనభై
ఎనభై వస్తారు. మీరు ఇండ్లకు వస్తారా డైరీకి వస్తారా?
డైరీకే వస్తాం.
డైరీకి. ఎట్లా దీనిలో బయటికి తీసుకుపోతారా పొలాలు అమ్మంటే, లేకపోతే సూపర్ నేపియర్ అట్లా ఏమైనా నాటి ఇంటి దగ్గరనేనా?
చూపైన నాటాలి. ఇప్పుడు ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి బయట గడ్డే మేము.
పొలాలకు తీసుకుపోయి మేపుతారు. Okay sir brother, thank you.
చూడొచ్చు, మొత్తం ఇవి ఐదు తీసుకు.
వీటి ఏజ్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏజ్ ఉంది. ఒకటి మూడు సంవత్సరాలు ఉంది, ఒకటి రెండున్నర సంవత్సరాలు ఉంది, ఇంకొకటి వచ్చేసి రెండు సంవత్సరాల పడ్డదూడ ఉంది. అట్లున్నాయి. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే ఆంధ్ర, తెలంగాణ నుంచి ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే అక్కడ స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine, ఆ నెంబర్కు కాల్ చేయండి. నా తరపున మీకు ఏదైనా హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రెండు జాఫరాబాద్ గేదెలు అమ్ముడైపోయినాయి. ఒక్కొక్కటి లక్ష ఇరవై ప్రకారం తీసుకున్నామనేసి చెప్తున్నారు. One lakh twenty thousand, one lakh twenty thousand, రెండు కలిపి టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్. రెండు సూడి గేదెలు. వాళ్ళు చెప్పడం అయితే సెవెన్ మంత్స్ అన్నారంట. వీళ్ళు ఇంకా చెక్ చేయించుకోలేదు. సూడి ఆరు నెలలు అట్లా సూడి ఉండొచ్చు అనేసి చెప్తున్నారు. రెండు జాఫరాబాదీ గేదెలు హెవీ సైజ్ ఉన్నాయి. అడ్ర చూడొచ్చు. ఈ గేదె ఇప్పుడే అమ్ముడైంది. ఒకసారి అడిగి తెలుసుకుందాము ఎంత అమ్ముడైందో.
ఎంత పోయినాయి?
ఇయ్యా సిక్స్టీ.
సిక్స్టీ, అరవై వేలకు సేల్ అయింది. చూడిందా ఏమన్నా?
సూర్యం.
ఎ- ఎన్ని ఉన్నాయి పాలు? ఎన్ని రోజులు ఏంటది ఈయన? రెండు నెలల, మూడు నెలల, నాలుగు నాలుగు పాలు ఉన్నాయంట. Four four litres. దూడ ఉంది, పెయి దూడ. మూడైతే గేదె ఉంటుందా? థర్డ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు.
జస్ట్ పాలు చెప్తారు ఇన్ని లీటర్లు ఉన్నాయని. పాలకు గ్యారంటీ అయితే ఏమి ఉండదు. సూడికి అయితే మాత్రం డాక్టర్ ఉంటాడు, చెక్ చేయించుకొని తీసుకోవచ్చు ఎర్రగడ్డ మార్కెట్లో.
ఇది యాభై ఆరు వేల ఐదు వందలకు సేల్ అయింది గేదె. చూడిందానా? ఆరు నెలలు ఉంటుంది కదా?
ఏడు నెలలు.
ఓకే, ఏడు నెలలు. ఇదేనా?
అది ఆరు నెలలు. ఆరు నెలల పైన.
ఇది ఆరు నెలలు. ఉమ్, ఇదంతే సేమ్ రేటా?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్కి సేల్ అయింది.
నారాయణఖేడ్ బ్రదర్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది ఈ రెండు గేదెలను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.